ఎల్ఓసి గ్రామాల ప్రజలను కేంద్రం ఖాళీ చేస్తుంది. పూంచ్ సెక్టార్లో సామాన్య ప్రజలను టార్గెట్ చేసి దాయాది దేశ సైన్యం దాడి చేయడంతో భారత్ అప్రమత్తమైంది. పూంచ్, యూరి, రాజౌలి ప్రాంతాల ప్రజలను సురక్షిత ప్రాంతాలకు కేంద్రం తరలిస్తుంది. ఇక operation sindoor చేపట్టిన తర్వాత కూడా పాక్ కవ్వింపు చర్యలకు పాల్పడుతూనే ఉంది. ఆపరేషన్ ఏమాత్రం జీర్ణించుకోలేకపోతుంది పాకిస్తాన్. మేకపోతు గంభీర్యాన్ని ప్రదర్శిస్తుంది. ఎప్పట్లాగే ఎల్ఓసి వద్ద దయాది వక్రబుద్ధిని చూపిస్తోంది. ఉద్రిక్త పరిస్థితులను పెంచే ఉద్దేశం భారత్కు లేదని పాక్ నిర్ణయించుకుంటే మాత్రం ప్రతీకారం తీర్చుకుంటామంటూ భారత భద్రతా సలహాదారు అజిత్ దోవల్ తేల్చి చెప్పారు. America, Britain, Saudi Arabia, Japan ఎన్ఎస్ఏలతో ఆయన ఫోన్లో మాట్లాడారు. ఇక రష్యా, ఫ్రాన్స్ దేశాల ప్రతినిధులతో దోవల్ చర్చించారు. ఇక దాడి అనంతరం న్యాయం జరిగింది, జై హింద్ అంటూ భారత సైన్యం ఎక్స్లో పోస్ట్ చేసింది. ఇవి సర్జికల్ స్ట్రైక్స్ కాదు, భారత భూభాగం నుంచి అత్యంత ఖచ్చితత్వంతో చేస్తున్న దాడులని వెల్లడించింది. పహల్గాం దాడిలో ఉగ్రవాదులు పురుషులను మాత్రమే ఎంచుకుని కాల్చి చంపి ఎందరో మహిళల నుదిటి సింధూరం తుడిచేసిన కారణంగానే ఆపరేషన్కు సింధూర్ అని నామకరణం చేశారు. మసూద్ అజర్, హాఫీజ్ సాయిద్ ప్రధాన స్థావరాలు లక్ష్యంగా ఈ దాడులు జరిగాయి. ఉద్రిక్త పరిస్థితులను పెంచే ఉద్దేశం భారత్కు లేదని పాక్ నిర్ణయించుకుంటే మాత్రం ప్రతీకారం తీర్చుకుంటామంటూ భారత భద్రతా సలహాదారు అజిత్ దోవల్ తేల్చి చెప్పారు. America, Britain, Saudi Arabia, Japan ఎన్ఎస్ఏలతో ఆయన ఫోన్లో మాట్లాడారు. ఇక రష్యా, ఫ్రాన్స్ దేశాల ప్రతినిధులతో దోవల్ చర్చించారు.
ఇక దాడి అనంతరం న్యాయం జరిగింది, జై హింద్ అంటూ భారత సైన్యం ఎక్స్లో పోస్ట్ చేసింది. ఇవి సర్జికల్ స్ట్రైక్స్ కాదు, భారత భూభాగం నుంచే అత్యంత ఖచ్చితత్వంతో చేస్తున్న దాడులని వెల్లడించింది. పహల్గాం దాడిలో ఉగ్రవాదులు పురుషులను మాత్రమే ఎంచుకుని కాల్చి చంపి ఎందరో మహిళల నోటి సింధూరం తుడిచివేసిన కారణంగానే ఆపరేషన్కు సింధూర్ అని నామకరణం చేశారు. ఇక మసూద్ అజర్, హఫీజ్ సయీద్ ప్రధాన స్థావరాలే లక్ష్యంగా ఈ దాడులు జరిగాయి.